నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeaches. Friends, ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో FIDE Grand Swiss టోర్నమెంట్లో రౌండ్ ఫోర్లో అలెగ్జాండర్ ప్రెడికేకి అలాగే అర్జున్ ఎరిగేసికి మధ్య జరిగిన ఒక క్లాసికల్ గేమ్ గురించి వివరిస్తాను. అలెగ్జాండర్ ప్రెడికే వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to D four, knight F six, pawn to C four, pawn to E six, knight F three, pawn to D five, standard Queen's Gambit Declined, knight C three, pawn to C five, Semi-Tarrasch defense, C captures D five, knight captures D five, pawn to E four, knight captures C three, B captures C three, C captures D four, C captures D four, bishop B four check, bishop D two blocking the check, bishop captures D two check, queen captures D two. ఈ పొజిషన్లో అర్జున్ కింగ్ సైడ్ క్యాప్చరింగ్ చేసుకుంటారు ఇలా. ఈ పొజిషన్లో అలెగ్జాండర్ ప్రెడికేకి కామన్ మూవ్ ఏంటంటే బిషప్ సి ఫోర్. ఈ మూవ్ని మ్యాగ్నస్ కార్ల్సన్ చాలా గేమ్స్లో ఆడారు. కానీ ఈ పొజిషన్లో అలెగ్జాండర్ ప్రెడికే ఆడిన move pawn to H three. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి అర్జున్ ఇచ్చిన response pawn to B six. ఈ పొజిషన్లో అర్జున్ తన సి ఎయిట్లో ఉన్న లైట్ కలర్ బిషప్ని ఇలా బీ సెవెన్కి ఫిన్కెటో చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు, ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేయడానికి. దీనికి అలెగ్జాండర్ ఇచ్చిన response rook D one, bishop B seven, bishop D three. ఈ మూవ్తో ఈ ఫోర్లో ఉన్న పాన్ని బిషప్తో ఇలా డిఫెండ్ చేస్తున్నారు అలెగ్జాండర్. అలాగే ఈ పొజిషన్లో అలెగ్జాండర్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన డి ఫోర్లో ఉన్న పాన్ని డి ఫైవ్కి అలాగే ఈ ఫోర్లో ఉన్న పాన్ ఈ ఫైవ్కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఈ ఫోర్లో ఉన్న పాన్ ఈ ఫైవ్కి వెళ్ళిన తర్వాత బిషప్ ఈ డయాగ్నల్ ఇలా కంట్రోల్ చేస్తుంది. దీనికి అర్జున్ ఇచ్చిన response knight C six, attacking the D four pawn, queen E three, defending the D four pawn, rook C eight. ఈ పొజిషన్లో అలెగ్జాండర్ కింగ్ సైడ్ క్యాప్చరింగ్ చేసుకుంటారు ఇలా. Rook E eight, bishop back to B one. ఇప్పుడు బీ వన్ స్క్వేర్ మీద ఈ బిషప్ ఈ డయాగ్నల్ ఇలా కంట్రోల్ చేస్తుంది. దీన్ని అర్జున్ ఏ విధంగానూ ఆపలేరు. అలెగ్జాండర్ ఆడిన bishop back to B one అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response knight A five, planning knight C four, Alexander queen ఇలా అటాక్ చేయడానికి. దీనికి అలెగ్జాండర్ ఇచ్చిన response pawn to D five. ఈ మూవ్తో అలెగ్జాండర్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే అర్జున్ తన ఈ పాన్తో ఇలా క్యాప్చర్ చేసిన తర్వాత అప్పుడు అలెగ్జాండర్ తన ఈ ఫోర్లో ఉన్న పాన్ ఈ ఫైవ్కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు బీ వన్లో ఉన్న లైట్ కలర్ బిషప్కి ఈ డయాగ్నల్ ఓపెన్ అవుతుంది ఇలా.
దీనికి అర్జున్ ఇచ్చిన response E captures D five, pawn to E five. ఇప్పుడు బీ వన్లో ఉన్న బిషప్కి ఈ డయాగ్నల్ ఓపెన్ అయింది. దీనికి అర్జున్ ఇచ్చిన response knight C four attacking Alexander's queen, queen F four, queen C seven attacking the E five pawn thrice. మీరే చూడండి, ఈ ఫైవ్లో ఉన్న పాన్ని అర్జున్ తన క్వీన్తో అటాక్ చేస్తున్నారు, నైట్తో అటాక్ చేస్తున్నారు, అలాగే రుక్తో కూడా అటాక్ చేస్తున్నారు. దీనికి అలెగ్జాండర్ ఇచ్చిన response rook F two E one defending the E five pawn thrice. మీరే చూడండి, ఈ ఫైవ్లో ఉన్న పాన్ని అలెగ్జాండర్ తన క్వీన్తో డిఫెండ్ చేస్తున్నారు, నైట్తో డిఫెండ్ చేస్తున్నారు, అలాగే రుక్తో కూడా డిఫెండ్ చేస్తున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ ఈ సెవెన్. ఈ మూవ్తో అర్జున్ సెవెంత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తున్నారు. దీనికి అలెగ్జాండర్ ఇచ్చిన response bishop captures H seven check. ఇది బిషప్ సాక్రిఫైస్. అర్జున్ ఈ బిషప్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. King captures H seven, queen H four check. ఈ పొజిషన్లో అలెగ్జాండర్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే నైట్ జీ ఫైవ్ని ప్లాన్ చేస్తున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన response king G eight, knight G five. ఇప్పుడు థ్రెట్ ఏంటంటే క్వీన్ హెచ్ సెవెన్ చెక్. ఆ తర్వాత అర్జున్ తన కింగ్ని ఇలా ఎఫ్ ఎయిట్కి మూవ్ చేసిన తర్వాత అప్పుడు అలెగ్జాండర్ తన క్వీన్ని ఇలా హెచ్ ఎయిట్కి మూవ్ చేసి చెక్మేట్ చేసేస్తారు. అదే ఇప్పుడు అలెగ్జాండర్ ప్లాన్. అందుకే ఈ పొజిషన్లో Arjun rook capture C five అనే మూవ్ ఆడతారు. ఈ మూవ్తో అర్జున్ ఏం చేశారంటే తన కింగ్ కోసం ఈ సెవెన్ స్క్వేర్ని ఇలా ఖాళీ చేశారు ఎస్కేప్ అవ్వడానికి. దీనికి అలెగ్జాండర్ ఇచ్చిన response queen H seven check, king F eight, queen H eight check, king E seven, queen captures G seven, rook captures E one check, rook captures E one check, king D six, queen F six check, king C five, bishop E seven, attacking Arjun's queen, queen D six offering to exchange queens. కానీ ఈ ఆఫర్కి అలెగ్జాండర్ ఒప్పుకోరు. అర్జున్ ఆడిన క్వీన్ డి సిక్స్ అనే మూవ్కి అలెగ్జాండర్ ఇచ్చిన response queen captures F seven. ఈ పొజిషన్లో అర్జున్ ఒక పాన్ డౌన్లో ఉన్నారు, కానీ ఒక పీస్ అప్లో ఉన్నారు. అలాగే ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగైసి కంప్లీట్గా ఈ గేమ్ విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో అర్జున్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసికి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Bishop C six.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
గేమ్లో మాత్రం అర్జున్ ఈ బిషప్ సి సిక్స్ అనే మూవ్ ఆడలేదు. ఒకవేళ అర్జున్ కానీ తన బిషప్ని సి సిక్స్కి ఇలా మూవ్ చేస్తుంటే అప్పుడు అలెగ్జాండర్ ఆడే move knight E six check, king B four, knight D four, bishop A four, rook captures A seven, knight A five. ఈ పొజిషన్లో అర్జున్ తన రుక్ని ఇలా సి ఫోర్కి మూవ్ చేసి నైట్ని ఇలా అటాక్ చేస్తారు. అప్పుడు నైట్ అక్కడ నుంచి మూవ్ అయిపోయిన తర్వాత అర్జున్ తన ప్యాస్ డీ పాన్ని ఇలా బోర్డ్ కిందకి పుష్ చేసి ఈ గేమ్ని విన్ అవుతారు. బ్యాక్కి వెళ్తున్నాం.
కానీ గేమ్లో అర్జున్ బిషప్ సి సిక్స్ అనే లైన్ని కంప్లీట్గా మిస్ అయ్యి ఆడిన మూవ్ కింగ్ బీ ఫోర్. ఈ పొజిషన్లో కానీ అలెగ్జాండర్ బీ సెవెన్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook captures B seven, knight A five. ఈ పొజిషన్లో అర్జున్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే రుక్ సి వన్ చెక్ని ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ కానీ అర్జున్ కానీ తన రుక్ని సి వన్కి మూవ్ చేస్తారంటే అప్పుడు అలెగ్జాండర్ చెక్మేట్ అయిపోతారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన హెచ్ టూ స్క్వేర్ని అర్జున్ తన క్వీన్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి ఈ పొజిషన్లో అలెగ్జాండర్ తన జీ పాన్ని పుష్ చేయాల్సి వస్తుంది. Pawn to G three, knight captures B seven, queen captures B seven, rook C seven. ఈ పొజిషన్లో అర్జున్ ఎక్స్చేంజ్ అప్లో ఉన్నారు. కానీ ఈ పొజిషన్లో ఎవరు గెలుస్తారు అనేది చెప్పడం కొంచెం కష్టమే. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన కింగ్ బీ ఫోర్ అనే మూవ్కి అలెగ్జాండర్ ఇచ్చిన response rook D seven, attacking Arjun's queen. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి తన క్వీన్ని సాక్రిఫైస్ చేస్తారు. సాక్రిఫైస్ చేసి ఆడిన move knight D two.
Fantastic, super, mind blowing, unbelievable.
దీనికి అలెగ్జాండర్ ఇచ్చిన response rook captures D six, rook C one check. ఈ పొజిషన్లో ఇద్దరు ప్లేయర్స్ డ్రాకి ఒప్పుకుంటారు. ఒకవేళ ప్లేయర్స్ కానీ డ్రాకి ఒప్పుకోకపోతే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. చూడ్డానికి పెద్దగా ఏం లేదు, game draw by three fold repetition అవుతుంది. ఎలాగో చూద్దాం. King H two, knight F one check, king G one, knight G three check, king H two, knight F one check, king H one, knight G three check, king H two, knight F one check. ఇలా game draw by three fold repetition అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఫీడే గ్రాండ్ స్విస్ టోర్నమెంట్లో రౌండ్ ఫోర్లో అలెగ్జాండర్ ప్రెడ్కేకి అలాగే అర్జున్ ఎరిగేసికి మధ్య జరిగిన ఒక క్లాసికల్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.